ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మనకి శనీశ్వరుడు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో మనకి శనీశ్వరుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి. ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు. సింపుల్గా ఏం చెప్తారంటే, బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి, అయితే నీకు దుఃఖం వచ్చింది, కాలు యాక్సిడెంట్ అయింది, కాలు తీసేశారు, దేనివల్ల? మరి పూర్వజన్మ కర్మే కదా. పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత. పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్ప నొప్పి వస్తేనే మనం తట్టుకోలేము. అలాంటి క్యాన్సర్, అపెండిసైటిస్ ఆపరేషన్, గర్భసంచి తీసేయడాలు అండ్ పురుషాంగాలు కోసేయడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు వ్యాధులు అనేటటువంటి వస్తూ ఉంటాయి. మరి దీని అంతటికీ ఏమిటి? పూర్వజన్మ కర్మ. కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శనీశ్వరుడు ఊరుకోడు. ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు నల్ల నువ్వుల్ని దానం చేసేయండి, నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి, శనీశ్వరుని ముట్టుకోవద్దు, ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు, తర్వాత కాళ్ళు కడిగేసుకోండి, మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాడు ధరించొద్దు, ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి తలంటి స్నానం చేసేసి, ఎవరో చచ్చిపోయిన వాళ్ళతే తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాం చూసారా, మైలు మైలులాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు, మహాపండితులు. ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారనమాట. శంకరాచార్యుల వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచార్యులు వారు పద్మపాదుడిలాగా అనుంగు శిష్యులు అంటాం వాళ్ళని. అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు. వీళ్ళందరినీ శనీశ్వరుడు తోలు తీసేస్తాడు అనమాట, అందులో డౌట్ లేదు. అందువలన ఈ కర్మ మీరు బుద్ధి మార్చుకోండి. ఓం సర్వచైతన్య రూపాం తామాధ్యాం ఇచ్చాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. బుద్ధిని మార్చుకోండి. ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపుడి అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం వైపు ప్రేరేపించుకాక అని చెప్పడం మానేసి మీరు ఈ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసేయండి. నువ్వుల ఆ తర్వాత పంతులు గారికి 500 రూపాయలు దక్షిణ ఇచ్చేసేసి దానం చేసేయండి అని అంటే, మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు, ఒక్కొక్క రౌడీ, వీళ్ళంతా కూడా అక్రమార్కులు, వీళ్ళందరూ కూడా అక్రమార్కులైనటువంటి ఆఫీసర్లందరూ కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది. అలా పోవు అవి, ఎట్టి పరిస్థితుల్లో పోవు. ఇలాంటి అశాస్త్రమైనటువంటి అవైదికమైనటువంటి సహేతుకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు. సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు, వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు. యూట్యూబ్లో చెప్తుంది కాబట్టి పెళ్ళం వెంటనే మెయింటెనెన్స్ కేసు వేస్తుంది అని చెప్పేసి ఒక పంతులు గారు పారిపోయాడు. బాబా ఇంక నేను యూట్యూబ్లో కనబడిన ఆయన, మా ఆవిడ కేసు వేస్తుంది, ఆల్రెడీ నేను 8 లక్షలు ఇచ్చాను, ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్లో కోట్లు కోట్లు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు, అందుకని నేను కనబడిన సార్. అంతకుముందు ఏమనేవాడు, సార్ నాకు ఆ ఛానల్లో అడగండి సార్ ఛాన్స్, ఈ ఛానల్లో అడగండి సార్ అనేవాడు. ఇంకో మహానుభావుడు ఉన్నాడు, మా గురువు గారు అనమాట ఆయన. ఆయనకు ఇప్పుడు నేను చాలా బాలకుమారుణ్ణి అండి, నా వయసు 43 సంవత్సరాలు వచ్చింది, నాకు వివాహం అవ్వడం లేదు, మా నాన్న తిడతాడండి, మా నాన్న ఇంటికి ఉండవయా పంతులు అంటే అబ్బాయి మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతే మా నాన్న తిడతాడండి అంటాడు. వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్నీ చేస్తున్నారు కదా, మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా, వీళ్ళు మామూలు మనుషులే కదా, ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా? కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు. శనీశ్వరుడికి అసలైన రెమెడీస్ ఏమిటి? తాళపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడి ఉన్నాయి, వేదాల్లో చెప్పబడి ఉన్నాయి. అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి. అలా కాకుండా ఉన్నట్లయితే శనీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాష్టమ శనిలో దంచవే మేనత్త కూతురా అంటూ దంచుతాడు. అష్టమ శని కొట్టేటప్పుడు అబ్బని తీయని దెబ్బ అని చెప్పి పడ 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 కొడుతుంటే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం, బాగుంది కదా అని. ఇక ఏలినాటి శనిలో ఒకడికి కాలు తీసేస్తాడు, ఒకడికి మెడ తీసేస్తాడు, ఒకడికి కారాగారంలో పడేస్తాడు, జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట. బాలయ్య బాబు తొడగొట్టినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రకంగా శనీశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా, సహేతుకంగా, సవైదికంగా మీరు తెలుసుకోవాలి. ఈ శనీశ్వరుడు 12 రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శనులు ఏలినాటి శనులు కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్నవాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా. మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి ట్యూషన్కి వెళ్తే నీకు మ్యాథ్స్ చెప్తాడు. సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్లా చెప్తాడు? కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి, గురు పరంపర ఉండాలి. గురు పరంపర లేని వాళ్ళు అందరూ వచ్చేసి శనీశ్వరుడి గురించి చెప్పడమే. శనీశ్వరుని ఏదో పెద్ద విలన్ లాగా తయారు చేస్తారు. అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లులకి తిండి పెట్టలేం, తండ్రులకి తిండి పెట్టలేం. చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్లో మీ తల్లికి తిండి పెట్టండి రా, మీ నాన్నకి తిండి పెట్టండి రా, మీ మాస్టర్ ఏం ఫ్రీగా దొబ్బేస్తారా చదువులు? చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్కి ఒక జత బట్టలు పెట్టలేవా నువ్వు? ఒక యాపిల్ పండు ఇవ్వలేవా నువ్వు? అసలు మధ్యలో కలవలేవా? అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు, షాపింగ్కి తీసుకెళ్ళిపోతావు.
షాపింగ్ తీసుకెళ్ళి కొంటావు. ఇదా మరి శనీశ్వరుడు ఊరుకుంటాడా? ఇలా మంచి చెప్పేటటువంటి పంతులకు ఫోన్లు చేసి రాత్రి 10:30కి తాగుతూ మా ఫోన్లు చేసి పంతులను తిడితే ఈ దోష శనీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఒకడికి, తీసేస్తారు. పంతుళ్ళు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు. మొత్తం ఎవడైనా సరే ఫోన్ చేసినా, ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు వేసుకొచ్చేస్తారు. ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది? ట్రేసింగ్ అవుట్, ట్రేస్ చేస్తారు. స్టూడెంట్స్ వస్తారు, గూండాలు వస్తారు, అందులో డౌట్ లేదు. తర్వాత లీగల్ కేసెస్, పోలీస్ కేసులు పెడతారు. ఏం తమాషాగా ఉందా? ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతులందరినీ తిట్టడాలు, మీ మంచికి చేస్తామని చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు. వెళ్ళండి చంకనాకండి ఒక్కొక్కడు. కర్ణాటకలో మొత్తం పంతులంతా కూడా పెళ్లిళ్ళు మేము చెయ్యం, డైవర్సులు తీసుకుంటున్నారు 12 మంది, 10 మందికి పెళ్లి చేస్తే 8 మంది అసలు మేము చేయరే చెయ్యం అసలు పెళ్ళిళ్ళని బ్యాన్ చేస్తారు. There is no alternative for you all. So ఉద్యోగాలు పోతున్నాయంటే పోతాయి అంతే, లే ఆఫ్ శనీశ్వరుడు, రెసెషన్ ఎస్ శనీశ్వరుడు చేసేస్తాడు. అండ్ అబార్షన్లు అవుతున్నాయి, ఎస్ అవుతాయి. లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా మరి నువ్వు? అంత పతివ్రతలాగా కాపురాలు చేస్తున్నారా మీరు? మీ నాన్నలే మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి దేన్నో ఉంచుకుంటే శనీశ్వరుడు ఊరుకుంటాడా? కడుపులు చేసేస్తారా? Is this the way what made you to talk with the gents? మగాళ్ళు ఆడవాళ్ళతో, ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు? సొల్లు ఏం మాట్లాడుతున్నారు? కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణలోకి వస్తాయి. నాకు కూడా ఒక మెంటల్ గా ఒకటి ఫోన్ చేశాడు, తోలు తీస్తారా నా కొడక, ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పిచ్చోడు కదా అని వదిలేసా. జాగ్రత్త, ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి, లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏసి పడేస్తాడు. ఇదిగో కపాలమాల చూసావా, ఇదిగో కపాలమాల. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం క్లీం ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం హుఫట్ స్వాహ. పోతావు నా కొడకల్లరా. బీ కేర్ఫుల్. సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి. శనీశ్వరుడు సాత్వికమైన దేవత, అలాగే ఉండనియండి. ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే పెరాలసిస్లు, వాడు ఎప్పుడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి. వాడు ఎప్పుడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు. ఒక చిన్న పిప్పర్ నొప్పి వస్తే అమ్మా అని డాక్టర్ దగ్గరికి వెళ్తావు, 80,000 వేస్తాడు వాడు. ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు, మెడిసిన్ రాసిమ్మని నీ పెయిన్ రిలీఫ్ కి, తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానని. Never he does. So be careful with the Saturn planet and is the most pious and auspicious planet. Okay, ఈ 12 రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను, వినండి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ రాహువు, పంచమ శని జరుగుతున్నాడు, అష్టమ గురుడు జరుగుతున్నాడు. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే శనీశ్వరుడు 5వ ఇంట్లో ఉన్నాడు.
దీనివల్ల ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ మనకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. పిల్లల తరపు నుంచి మీకు అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఎన్ని పనులు అనుకున్నా సరే ఆ పనులన్నీ కూడా మీకు కొంచెం జరగకపోవడం, లేటుగా అవడము ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా మీకు ఈ వృశ్చిక రాశి వారు ప్రతి పనిలో కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, ఖర్చులు అధికంగా పెరుగుతాయి. మంచి స్నేహితులందరినీ కూడా వదులుకుంటారు, చెడ్డవాళ్ళతో మూవ్ అవుతూ ఉంటారు. అష్టమ గురుడు కాబట్టి లాభాలు రావాల్సినటువంటి వ్యాపారాల్లో సరిగ్గా దృష్టి పెట్టకుండా నష్టాలు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అప్పులు, ఇల్లులు కట్టేటప్పుడు, స్థలాలు కొనేటప్పుడు ఇలాంటివన్నీ కూడా అప్పులు అధికంగా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేసే కృషి ఎలా ఉంటుందంటే కెమెరాను పెడతారు కానీ మైక్ని పెట్టడం మర్చిపోతారు. ఆ రకంగా మీకు ఇవన్నీ కూడా ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఆ రాశి వారికి అందరికీ కూడా, ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఈ మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాల్సినటువంటి అవసరము ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీకు వృశ్చిక రాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మీకు స్థలాలు బేరములు అన్ని రావడం లేదనుకునేటటువంటి వాళ్ళకి అందరికీ వస్తాయి. అలాగే ఈ రాశి వారికి చక్కగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అండ్ వ్యాపారాలన్నీ కూడా బట్టల వ్యాపారము, హోటల్ వ్యాపారము, hostels, pubs, restaurants, water business, milk business, liquid business, cold storage business ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. బంగారం షాపులు, తర్వాత ఈ 1 గ్రామ్ ఆర్నమెంట్స్, గార్మెంట్స్, తర్వాత గ్రాసరీ షాప్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు వస్తాయి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమంలో ఉన్నటువంటి రాహు కారణంగా ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు చేయొద్దు, అలాగే ఎలక్ట్రిక్ బిజినెస్లు మీరు చేయొద్దు. అదేవిధంగా ఈ యొక్క పిల్లలకి మీరు అతి గారాబం చేసి మీరు పిల్లల్ని చెడగొట్టడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి పిల్లల్ని చాలా జాగ్రత్తగా మీరు చూసుకోండి. ఆ విధంగా కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు అనేకమైనటువంటి కష్టాల నుంచి పిల్లల వాళ్ళ యొక్క పిల్లలకి జాబ్ రావట్లేదని మీరు చాలా బాధపడుతుంటారు. ఆ కష్టాల నుంచి మీరు బయటపడచ్చు. అండ్ ఇవన్నీ కూడా కామన్ ప్లాట్ఫామ్ మీద మేము చెప్పబడేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా. కాబట్టి అక్యూరేట్గా, ప్రిసైజ్గా మీకు ఈ రాశి ఫలాలన్నీ కూడా మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఎప్పుడు ఎక్కడ ఎలా జరుగుతుంది, ప్రమోషన్స్ ఎప్పుడు వస్తాయి, పెళ్ళిళ్ళు ఎప్పుడు వస్తాయి, రోగాలు ఎప్పుడు వస్తాయి, అసలు ఏ రోగాలు మాకు వస్తాయి, దీని నుంచి తప్పించుకోవడం ఎలా, ఇలా అన్నీ తెలుసుకోవాలనుకుంటే నాన్ ప్రాఫిట్ బేస్తో మేము ఈ యొక్క జాతకాలు అమెరికన్ హెడ్ ఆఫీస్గా కలిగినటువంటి మేము అక్కడి నుంచి నాసా లైవ్ రిపోర్ట్స్ ద్వారా మీకు మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ రెండింటిని బ్లెండ్ చేసి మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా దీన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే త్రిపుర భైరవి లాగా మనకి షోడశి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా నన్ను సంప్రదించండి, నేను చెప్తాను ఎట్లా చేసుకోవాలి ఏంటనేది. అదేవిధంగా ఈ యొక్క గరిక గడ్డితో గణేష్ మహారాజ్కి మీరు పూజ చేసుకుంటూ రావి చెట్టుకు నీళ్లు పోసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ మీరు చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.